పాలకూర మీద నూనె రాయడం, టమాటాలో ఎరుపు రంగు కలపడం, ఇలా మోసపూరితంగా కూరగాయలు తయారు చేశాడు. అవి బయటకు చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా కనిపించేవి. గ్రామస్తులంతా అప్పుడప్పుడే సురేష్ దగ్గరికి పరిగెత్తడం మొదలుపెట్టారు. రామయ్య దగ్గరకు వచ్చేవారు తగ్గిపోయారు. అతని కూరగాయలు పాడైపోతున్నాయి. ఆయన మనసు దిగులుతో నిండిపోయింది. ఒక రాత్రి తన భార్యతో అన్నాడు, మనమేమీ తప్పుడు పని చేయం, కానీ వాళ్ళకి నిజాయితీ కన్నా చక్కని చూపే బాగా కనిపిస్తోంది అని అంటాడు. అతని భార్య నిదానంగా అంది, నీవు నీ ధర్మాన్ని విడవకు రామయ్య. నిజం ఏదో.